తాంబూలాలు పెట్టండి. మరి రెండు తమలపాకులు, అరటి పండ్లు గణపతిని మధ్యలో పెట్టి, గణపతికి కుడి పక్క, ఎడమ పక్క, రెండు పక్కల రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు తాంబూలాలు పెట్టండి. చక్కగా ఆ పదాన్ని చెప్పుకుంటూ దర్శనానికి వెళ్తున్నాము. మీరందరూ కూడా అమ్మవారి నామాన్ని చెప్పుకుంటూ పూజా కార్యక్రమాన్ని చేయండి. ఓం సరస్వత్యాయ నమః. ఆదౌ కలశారాధన కరిష్యే కలశ గంగే భీమనే కృష్ణే గోదావరి సరస్వతి. నీళ్లు చల్లండి. పూజా స్థల పూజా కళ్యాణ సంప్రోక్ష మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. నమో నమః. అమ్మవారి ఫోటో దగ్గర పూజ చేస్తూ ఉండాలి. మహాగణపతి దేవత జ్ఞానసరస్వతి దేవత ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న సింహాసనార్థం అక్షతాలు పుష్పాలు సమర్పయామి. తమలపాకులు గణపతి దగ్గర, అమ్మవారి దగ్గర మూడు సార్లు.
అందరూ కూడా అనాలి. ఓం సరస్వత్యాయ నమః. పుస్తకపుటే నమః. నా ముద్రాయ నమః.
పాటించాలి, తోసుకోవద్దండి. నిదానంగా మేము మీ యొక్క దర్శనానికి అవకాశం ఇస్తాము. అమ్మ, అందరూ కూడా ప్రాంగణం ఖాళీ చేయాలండి. ప్రాంగణం ఖాళీ చేయండి అమ్మా. కింద దిగండి, కింద దిగండి. దయచేసి అందరూ కింద దిగాలి. ఎవరు కూడా ప్రాంగణం దీని మీద ఉండకూడదండి. మా వాళ్ళు, మా మనుషులు తప్ప ఎవరు ఉండకూడదు.
లోపలికి వెళ్తున్నాం.
డస్ట్బిన్లో మాత్రమే. సాప తీయాలి. దిగు, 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 దిగు. ఇటు, ఇటు, ఇటు.